హాయ్ అండి, అందరికీ నమస్తే. Shri Dwaraka design and constructions, Vizianagaram. ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ముందు ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపాయికే ఇంటి ప్లాన్ అనేది ఇవ్వటం జరుగుతుందండి. ఇదేంటి రూపాయికి ఇంటి ప్లాన్ ఏంటని ఆలోచిస్తున్నారా? అయితే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదల గురించి ఆలోచిస్తూ పేదల కోసం ఒక్క రూపాయి ఫీజుతో ఇంటి ప్లాన్ అనేది తెచ్చుకోవచ్చు. అది ఏ విధంగా అంటే 50 చదరపు గజాలు, 50 చదరపు గజాల లోపు ఉన్న వాటికి G+1 అనుమతులు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. ఇది మీరు రూపాయి ఫీజుతో ఏవైనా ఎల్టీపీలు లాగిన్లో మీ యొక్క ప్లాన్ని సబ్మిట్ చేస్తే మీకు అప్రూవల్ అనేది వస్తుందండి. దీనికి కేవలం ఒకే ఒక రూపాయి కడితే సరిపోతుందండి. ఈ యొక్క ప్లాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలను దృష్టిలో పెట్టుకొని వారి యొక్క పేదవాళ్ళకి సహాయం చేయాలి, సహాయపడాలని ఆలోచన దృక్పథంతో మనకి ఈ అవకాశం అనేది కల్పించడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా 50 చదరపు గజాల్లో ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారో వారు ఒక్క రూపాయితో మీ యొక్క ఇంటి ప్లాన్ని సబ్మిట్ చేసుకోవచ్చండి. మీ యొక్క ప్లాన్ను మా Shri Dwaraka design and constructions plan approval చేయడం జరుగుతుంది విజయనగరంలో. విజయనగరంలో ఎవరైనా ఉంటే మీరు ఒక ఇంటి ప్లాన్ని పెట్టుకోవాలనుకుంటే మరి మా Shri Dwaraka design and constructions సంస్థ మీ యొక్క ప్లాన్ని సబ్మిట్ చేయడం జరుగుతుంది. మా యొక్క ఆఫీస్ అడ్రస్సు గాయత్రి హాస్పిటల్ ఉంది, దాసన్నపేట, ఐకోనేరు నార్త్ బండ్ గాయత్రి హాస్పిటల్ పక్కన మా యొక్క ఆఫీసు ఉండడం జరిగిందండి. మీ ఒక్క ప్లాన్సే కాదండి, మా యొక్క ఆఫీసు మీ హౌస్కి ఏ విధంగా డిజైన్ చేయించుకోవాలన్నా మేము డిజైన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మున్సిపల్ ప్లాన్ పెట్టడం జరుగుతుంది, పంచాయతీ ప్లాన్స్ చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా మా సంస్థ శ్రీ ద్వారకా డిజైన్ అండ్ కన్స్ట్రక్షన్స్ని ఆదరిస్తారని, అదేవిధంగా ప్రభుత్వం పేదల కోసం ప్రవేశపెట్టిన రూపాయి ప్లాన్ని సద్వినియోగం చేసుకుంటారనేసి ఆశిస్తున్నాము. ఈ యొక్క కంటెంట్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.